నమస్కారం ప్రజలారా. పాపం మన యాంకర్ శ్యామలక్క. పాపం అని ఎందుకంటున్నానంటే నేను గతంలో చాలాసార్లు చెప్పిన, అంటే నీకు సినిమాలు చేసుకునేటువంటి ఆమెవు, యాంకరింగ్ చేసుకున్నటువంటి ఆమెవు, నీకు రాజకీయాలు కొత్త, రాజకీయాల్లో వాళ్ళు ఏ విధంగా బురదలేక దించి వాళ్ళు గడ్డ మీద ఉంటారు, నువ్వు ఇరుక్కోవాలా, నువ్వు కడుక్కోవాలా, నువ్వు జాగ్రత్త అక్క శ్యామలక్క అని నేను చాలాసార్లు చాలా వీడియోల్లో కూడా చెప్పిన. నేను ఆ రోజు నుంచి చెప్పిన చాలాసార్లు, ఇటువంటి ఫేక్ ఇటువంటి ప్రోపగండలు చేయొద్దు. మనం అధికారంలో లేము, మనం ముందుగానే 11 స్థానాలకు పడిపోయినాం. నీకు ఇచ్చేటువంటి యాంకర్ శ్యామల గారికి ఏమి తెలుసు, వాస్తవాలు ఏమి తెలుసు? హైదరాబాద్ నుంచి ఒక కారు పెట్టినారు, బ్రహ్మాండంగా మనం ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీకి బొమ్మన్నా మనం పోతున్నాం, ఆడికి పోయి మనం ప్రెస్ మీట్ పెడుతున్నాం, ఇచ్చినటువంటి పేపర్ని చదివి మళ్ళీ మనం వస్తున్నాం తప్ప గ్రౌండ్లో ఉండేటువంటి విషయాలు తెలిసి ఈ యాంకర్ శ్యామల గారు ఏమన్నా మాట్లాడుతూ ఉన్నారా? తెలుసుకోమ్మా, తెలియకుండా ఉంటే తెలుసుకో. ఎంతసేపటికి వాళ్ళు పేపర్ ఇచ్చినారు, నీకెందుకు విలాసవంతమైన భవనం ఇచ్చినారు, ఒక లగ్జరీ కారు ఇచ్చినారు, నెలాపొద్దు జీతం ఇచ్చినారు, ఇంకా సరిపోవా? మళ్ళా ప్రెస్ మీట్లు ముందుకు వచ్చితివి, ప్రెస్ మీట్ ముందుకు వచ్చి వాస్తవాలు తెలియకుండా నీ ఇష్టానుసారం మాట్లాడుతీవి. నువ్వు మాత్రం కొద్దిగా ఇటువంటి ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు మనకేదో అన్న వెనకలు ఉన్నాడు అని చెప్పి అంటే అన్న మీదనే బోలెడు కేసులు, అన్నే 16 నెలలు జైలు జీవితం గడిపి వచ్చినటువంటి వ్యక్తి, మరి ఆయన కడుక్కోక మరి ఇంకొకరిది కడగాలంటే ఒకరు బరువుగా ఉంటుంది. అదే విషయానికి వచ్చితే ఈమె కర్నూలు దగ్గర జరిగినటువంటి ప్రమాదవశాత్తు జరిగినటువంటి బస్సు ప్రమాదాన్ని ఏ విధంగా మన వైసీపీ పార్టీకు మన జగనన్నకు మంచి చేద్దామని ఏవేమి మాటలు మాట్లాడింది ఏందనేది అది విషయాన్ని పక్కన పెడితే, నిన్న కర్నూలులో డిఎస్పి దగ్గర 2 గంటల పాటు విచారణ జరిపినారు. ఏది ఈ బస్సు ప్రమాదానికి మన పార్టీలో ఉండి ఈమె రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి ఆమె యాంకర్ శ్యామల గారు ఏమేమి మాటలు మాట్లాడినాడు, బెల్ట్ షాపులు అని చెప్పి, మందు తాగినాడని చెప్పి, అక్కడ కొనుగోలు చేసినాడని, ఇక్కడ కొనుగోలు చేసినాడని రకరకాలైనటువంటి ఏదైతే పేపర్ ఇచ్చుంటారో ఆ పేపర్ని ఖచ్చితంగా ప్రింట్ కొట్టినట్టు మాట్లాడింది పాపం. అంటే తెలియదు కదా. అంటే ఇప్పుడు వీరగంధం లక్ష్మీ పార్వతి గారు వచ్చి మాట్లాడలా, ఆర్కే రోజా గారు వచ్చి మాట్లాడలా దీని గురించి, అదేవిధంగా ఈమె చిలకలూరుపేట రజనమ్మ వచ్చి మాట్లాడలా, మన పార్టీలో ఉండేటువంటి హేమాహేమీలు ఎవరు కూడా మాట్లాడుకుంటా ఈమెను బలిపశువుని చేసి ఈమె దగ్గర మాట్లాడించినారు. ఈమె రాజకీయాలు కొత్త కదా, సరే కొత్త పాతో పాత మనిషే, ఏం కొత్త మనిషి ఏం కాదు, కానీ రాజకీయాల్లో కొన్ని అనేటివి ఉంటాయని తెలుసుకోకుండా అన్న కళ్ళల్లో ఆనందం చూడాలని మన సజ్జల గారు మనకు స్క్రిప్ట్ ఇచ్చినాడు, మనకు పేపర్ పంపించినాడంటే మన ప్రత్యేకత అది అని చెప్పి ఇష్ట ప్రకారం మాట్లాడింది పాపము. సరే దాని గురించి ఏందనేది చూద్దాం. జగన్ చెప్తే మాట్లాడా అంటే జగన్ అన్న ఫోన్ చేశాడా నీకు? జగనన్న ఫోన్ చేసి అమ్మా శ్యామలమ్మ నువ్వు ఇది మాట్లాడి చెల్లమ్మ అని నీకేమన్నా చెప్పినాడా? సరే ఇకపోతే పార్టీ ఆదేశాలు పాటించా, పార్టీ ఆదేశాలు పాటించితే బతుకులు ఎట్టే తగలబడతాయి.
అక్కడ వాస్తవంగా ఏమి జరిగింది ఏంది అనేది తెలియకుండా నీ ఇష్టానుసారంగా వాళ్ళు ఒక పేపర్ పీడిఎఫ్ పంపించి ఆ పీడిఎఫ్ జిరాక్స్ తీసుకొని బట్టి కొట్టి ఆమె చేతులు కట్టుకొని మాట్లాడితే కాదమ్మా, ఇక్కడ ఎట్లయితుందట, పోలీసులు ఉన్నారు, విచారణ చేస్తారు, ఏం జరిగింది ఏంది కథ ఏంది వ్యవహారం అనేది ఏమీ లేకుండా మీ ఇష్టానుసారంగా నోటికి ఏది వచ్చితే అది మాట్లాడితే ఈ విధంగానే ఉంటాయి బతుకులు. కావేరీ ప్రమాదంపై నో ఐడియా అంట. నో ఐడియా లేనప్పుడు ఏమి ఎందుకు వచ్చి మాట్లాడినావు? ఈడ దేనికి వచ్చి మాట్లాడినావు? ఎవడి ప్రోద్బలంతో మాట్లాడినావు? ఎవడి కళ్ళల్లో ఆనందం చూడాలని మాట్లాడినావు? ఏమన్నా ప్యాకేజ్ ఎక్కువ ఇచ్చినారని మాట్లాడినావా? లేదు ప్యాకేజీ పెంచుతారని చెప్పి ఏమన్నా చెప్తే మాట్లాడినావా? లేదు మనం అధికారంలోకి వచ్చితే నీకు ఈ పదవి ఇచ్చానని ఏమన్నా ఆశ పెడితే ఏమన్నా మాట్లాడినావా? ఏమి ఆశ చూపించి నీ దగ్గర మాట్లాడించినారమ్మా అని ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకునేటువంటి పరిస్థితి. నో ఐడియా అంట. నో ఐడియా లేనప్పుడు ఎందుకు వచ్చినావు? అదేవిధంగా స్పాట్కు నేను వెళ్ళలేదు. పాము మన బతుకంతా అదే కదా. స్పాట్కి ఎందుకు పోతాము? ఆడ ఎంతమంది ఏమైందో తెలుసా? కనీసం వాళ్ళు ఏ ఊరోళ్ళు తెలుసా? ఏం పని చేశారు, ఏం పని మీద పోతా ఉన్నారో తెలుసా? అసలు ఏమీ తెలియదు. మనకు పేపర్ వచ్చింది మాట్లాడినాం, ఎలాంటి డీటెయిల్స్ తెలియదు. పోలీసుల విచారణలో వైసీపీ నేత శ్యామల, అదేవిధంగా ప్రశ్నలకి ఉక్కిరిబిక్కిరైన యాంకర్. మీకు ఉక్కిరిబిక్కిరైతా సార్? వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామలను పోలీసులు సోమవారం విచారించారు. కర్నూలులో జరిగిన కావేరీ బస్సు ప్రమాదంపై దుష్ప్రచారం చేశారంటూ చేసిన వ్యాఖ్యలపైన శ్యామలకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. విచారణకు రావాల్సిందిగా నోటీసులో పేర్కొన్నారు. ఈ క్రమంలో సోమవారం వైసీపీ నేత విచారణకు వచ్చారు. కర్నూలు డిఎస్పీ ఆఫీసులో 2 గంటల పాటు శ్యామలను డిఎస్పీ బాబు ప్రసాద్ విచారణ జరిపారు. దాదాపు 65 ప్రశ్నలు సంబంధించినట్లు తెలుస్తుంది. బస్సు ప్రమాదం ఘటనకు సంబంధించి చేసిన వ్యాఖ్యలపైన ఆధారాలు చూపాలని డిఎస్పీ కోరినట్లు సమాచారం. 65 ప్రశ్నలకు సంబంధించి విచారణ అంటే ఏం సామాన్యంగా జరగకూడదు. రెండో విషయం ఏంటంటే మనకు ఒక్క ప్రశ్నకు కూడా మన దగ్గర సమాధానం ఉండదు. మన అన్న చెప్పినాడు, మనం మాట్లాడినాం, మన సజ్జలన్న పేపర్ పంపించినాడు, మాట్లాడినాం, ఇదే తప్ప వేరే ఏమీ లేదు అని చెప్పి స్పష్టమవుతుంది. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా నేనేమి తెలియజేస్తానంటే మన జగనన్న మన సజ్జలన్న వీళ్ళు గెడ్డ నుండి మనతో మాట్లాడిచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు, మాట్లాడిస్తారు. మనం దేనికి కూడా తుల్లి పడిపోయి వాళ్ళు ఇచ్చినటువంటి పేపర్తో మాట్లాడితే నాకి పోయేది మనము. అంటే శ్యామలక్కకు కూడా చెప్పినారు చాలామంది, అమ్మా శ్యామల నువ్వు కొద్దిగా ఆలోచన చేసుకొని మాట్లాడు, ఎందుకంటే మేము గతంలో ఎగిరెగిరి మాట్లాడుతూ ఉన్నాం, ఎగిరెగిరి పడినాం, మైకులు చూచే ఊగిపోయి మాట్లాడినాం, అందుకని చెప్పి ఈరోజు మేము కొద్దిగా తగ్గి ఉన్నాం, మేము ఎదుర్కొన్నటువంటి పరిణామాలు ఆ విధంగా ఉన్నాయి. రానున్న ముందు ముందు రోజుల్లో నువ్వు ఎగిరెగిరి పడినావు కాబట్టి నీకు ఇప్పుడు తెలుస్తుంది ఒక్కోటి ఒక్కోటి గాను కొద్దిగా తగ్గి మాట్లాడమా అని చాలామంది చెప్పినారు.
మరి ఎందుకు రాలా? లక్ష్మీపార్వతమ్మ రాలా, అదేవిధంగా రోజమ్మ రాలా, మన శిలకమ్మ, మన చిలకలూరుపేట రజనమ్మ రాలా, ఎవరు రాకంట ఏమైంది పంపించారు అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. కొత్త మనిషి, ప్రజల్లో కొద్దిగా ఇది ఉన్నది, మనిషిని ఎగమల్లి చూస్తారు, అందుకని చెప్పి అన్న ఈ విధంగా ఏమన్నా ప్లాన్ చేశాడా అని కూడా మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు ఈరోజు ఆలోచన చేసేటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మన శ్యామలక్క అటువంటి పనులు ఇక మీదట చెయ్యదు అని చెప్పి నేనైతే ఆశిస్తా ఉన్నా. మీ అభిప్రాయం ఏందనేది కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.